హలో అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే మన వీడియోని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంక ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంక ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే చూసేయండి మీరే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవీ నవరాత్రులు అందరూ బాగా జరుపుకుంటున్నారా? నేనైతే అమ్మవారి పూజ చాలా ప్రశాంతంగా, చాలా ఇష్టపూర్వకంగా, చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నాను. సో ఇవాళ మీతో మాట్లాడడానికి కారణం ఏంటంటే, అమ్మవారికి మేము దేవీ నవరాత్రులు వచ్చిన శుక్రవారంలో ఒకరోజు అంబలి కాసి ఇస్తామన్నమాట. అంబలి కాసి ఇవ్వటం అంటే ఒక బుల్లి క్యాన్ అంత చిన్న గిన్నెతోని అలా కాకుండా, ఇదిగో చూడండి ఈ బిందె, ఈ బిందెతో అమ్మవారికి అంబలి కాసి ఇస్తామన్నమాట. అంటే ఇక్కడ పీట ఉంటుంది మాకు ఇంటి దగ్గరలోనే, అక్కడ భవానీలు ఒక 50 మంది వరకు ఉంటారు. వాళ్ళందరికీ దీంతో అంబలి కాసి అమ్మవారికి నైవేద్యంగా పెడితే వాళ్ళకి తీసుకోవటానికి ప్రసాదంగా బాగుంటుంది అనమాట. ఇలా ఇవ్వటం మాకు ఎప్పటి నుంచో అలవాటు. సో అందుకని చెప్పేసి ఇవాళ మీతో మాట్లాడుతున్నాను. మీలో మీ సైడు ఇలా అంబలి కాసి ఎంతమంది ఇస్తారండి అమ్మవారికి? అంటే మా సైడ్ అయితే, ఈ గోదావరి సైడ్ అయితే అంబలిని అంటే ఈ బిందెతో అంబలి కాస్తాం కదా, ఈ బిందె చుట్టూతా కూడా వేపాకులు కట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఈ బిందె కూడా పట్టుకెళ్ళేటప్పుడు వాళ్ళు డప్పు కొట్టుకొని తీసుకెళ్తారంట. సేమ్ అమ్మవారి స్వరూపంగా ఈ బిందెని తీసుకెళ్తారండి. మీకు స్కిప్ చేయకుండా చూడండి, నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ అంబలి ఎలా కాసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి.
ముందుగా మనం ఇంట్లో ఏ నైవేద్యం చేసినా సరే ఆ పాత్రకి చక్కగా ఇలాగ ఒకసారి మళ్ళీ ఎంత మనం నీట్గా తోమి పెట్టుకున్నా ఒకసారి మళ్ళీ కడిగి చక్కగా బిందె నిండేలాగా పసుపు అనేది ఎక్కడ బొల్లి లేకుండా రాసుకోవాలండి. చేస్తున్న ప్రతి ప్రసాదానికి ఇలాగ కుంకుమ బొట్టు పెట్టడం అనేది నాకు బాగా అలవాటు. అందుకని ఈ బిందెకి కూడా పసుపు రాసి ఇలాగ కుంకుమ గంధం బొట్లు పెట్టి బిందంతా అలంకరించుకుంటున్నా. చూసారు కదండి ఎంత నీట్గా ఉందో. ఇది కొత్త బిందండి, ఎప్పుడు అంబలి కాచినా దీనిలోనే కాస్తాను, ఇంకా మళ్ళీ దేనికి బిందె అనేది యూజ్ చేయనండి. అమ్మవార్లు వీధంట ఏమన్నా ఊరేగింపులో వస్తే కనుక అప్పుడు బండారిస్తా తప్ప ఇక ఈ బిందెని మళ్ళీ దేనిలోనూ యూజ్ చేయను. చూసారు కదా, ఈ స్టవ్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసి నేను స్టవ్ వెలిగించుకుంటున్నా. ఎప్పుడు కూడా అండి ఇంట్లో స్టవ్ నీట్గా ఉండాలి, లేకపోతే పొయ్యి కూడా మనల్ని తిట్టుకుంటుంది. ఇక నేను ఆ బిందె అయితే ఆ స్టవ్ మీద పెట్టేసేసి బిందెలో సగానికి అంటే ఈ వెలితిగా నీళ్ళైతే పోస్తున్నానండి. ఈ నీళ్ళు వెలితిగా ఎందుకు పోస్తున్నానంటే మిగతా సగం మనం పిండి నూక కలిపి పోస్తాం కాబట్టి అప్పుడు మనకు అది ఉడికి పైకి వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం వెలితిగా సగానికి నీళ్ళైతే పోసుకున్నా.
ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగాలండి. నీళ్లు మరగటానికి చాలా టైం పడుతుంది, బింది కదండి. ఆ నీళ్ళు మరిగేలోపు మనం పిండి కలుపుకుందాం. ఈ పిండి నేను ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఫ్రిడ్జ్లోని పురుగు పట్టకుండా ఉంటుందని చెప్పి ఆ కవర్ అనేది చింపేసి ఇందులో వేసేసి పెడతానండి. అందుకని ఫ్రిడ్జ్లోంచి తీసాను అనమాట. లేకపోతే కవర్ అయితే కట్ చేసి వేయాలి కదా అని అనుకుంటారు కదా. సో ఈ పిండి అంతా కూడా మీకు ఎలా కలపాలో చూపిస్తాను. మనం ఏ గిన్నెతో అయితే నీళ్లు తీసుకున్నామో ఆ గిన్నెనే తీసుకుంటున్నా కలపడానికి. అండ్ ఇందుకు కొలత ఏంటంటే బిందెకి కేజీ లెక్క అండి. కేజీ లెక్క అంటే నేను ఒక తవ తీసుకున్నా, దాంట్లో ఒక తవ్వ, తర్వాత ఇంకొక తవలో సగానికి, మిగతా హాఫ్ నేను నూక వేస్తానన్నమాట. చూడండి ఎక్కడ స్కిప్ చేయకుండా. బిందె అంబలు తయారు చేయడం అంటే దానికి ఒక ట్రిక్స్ ఉంటాయండి, అవి పాటించాలి. ఎలా పడితే అలా చేస్తే అది బాగా రాదు. చూసారు కదండి, సగం వాటర్ వేసుకొని ఒక తవ్వ అందులో పిండి వేసేసాను. ఇది అంబలి పిండి, అంటే చోళ్ళు పిండి అండి ఇది. సో ఇలా ముప్పావు వంతు వేసేసాను అనమాట. ఈ ముప్పావు వంతు కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే బాగా నాని తొందరగా ఉడుకుతుందండి. అప్పటికప్పుడు వేసేసిందైనా ఉడుకుద్ది, కానీ ఇది టేస్ట్ ఉంటుంది, నాని ఉడుకుద్ది కదండి, బాగుంటుంది. అందుకని చెప్పి ముందుగానే కలిపి పెట్టుకోవాలి. వాటర్ కాగటానికి టైం పడుతుంది కాబట్టి ఆ వాటర్ పెట్టగానే ఇది కలిపేస్తా. ఇంకొకటి ఇందులో నేను నూక కూడా వేస్తాను. నూక కూడా నానుతుంది. అలా నానటం వల్ల తొందరగా ఉడుకుతుంది అనమాట. సో నేను ఏమేమి వేసానో మీకు గుర్తుంది కదా. ముప్పావు వంతు చోడుపిండి వేసాను, మిగతా హాఫ్ వంతు నేను నూక వేస్తున్నా. ఇదిగో చూడండి, ఇది బియ్యం రవ్వ. ఇది కూడా నేను నీట్గా వాష్ చేసి పిండి మరిగించి ఆడించి పెట్టుకున్న నూకండి. ఈ నూక కూడా ఇందులో వేసేసాను. అలా మనకి కేజీ లెక్క ఈ వాటర్లో బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్లో మీరు మరుగుతున్న టైంలోనే ఒక చారుడు ఉప్పు వేసేసుకోండి. బిందికి చారుడు ఉప్పు పట్టేస్తుంది. మీకు తెలిసిపోతుందండి, వంటలు చేస్తూ ఉంటాం కదా, దేనికి ఎంత ఉప్పు పడుతుంది అనేది మనకి కన్ఫర్మ్గా తెలిసిపోతుంది. ఉప్పు వేసేసి వాటర్ చూసారు కదండి, బాయిల్ అవుతుంది. ఇలా బాగా పొగలొస్తూ ఉండాలి, ఇంకా బాగా మరగాలి. ఈ లోపల మనం నానబెట్టుకున్న పిండి కూడా ఒకసారి చూసుకుందాము. ఎందుకంటే ఆ నూక వేసాం కదండి, అడుగు పట్టేసి అలానే ఉండిపోతుంది. అలా ఉండిపోకుండా మధ్య మధ్యలో మనం కలపాలి. ఇదిగో చూడండి, ముద్దలా కట్టేసింది. మీరు మధ్య మధ్యలో 1-2 సార్లు తిప్పటం వల్ల ఆ నీళ్ళు పీల్చుకోలేని భాగం ఏమైనా వండినా మొత్తం పీల్చుకొని బాగా నానిపోయి చక్కగా మనకి జావా తొందరగా తయారైపోతుంది అనమాట. వాటర్ కాగడానికి టైం పడుతుందండి, జావ కాగడానికి టైం పట్టదు. సో చూసారు కదా, ఇలా బాగా మరుగుతున్న నీళ్ళల్లో ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండి అంతా వేసేసానండి. ఆల్మోస్ట్ సగానికి వచ్చేసింది చూసారు కదండి, బిందెలో సగానికి వచ్చేసింది. ఇంకొక చెంబున్నర నీళ్ళు వరకు వెళ్తుంది. ఆ వెళితే మీకు ఈ పిండి ఉడికి బింది కంప్లీట్గా అయిపోతుందండి, పైకి వచ్చేస్తుంది, ఎక్కడ వెళ్తే అనేది రాదు. చూడండి, ఇలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే బియ్యం వేసాం కదా, బియ్యం పిండి అదేనండి, బియ్యం నూక వేసాం కదా, అడుగు పడుతుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టలేదు, హై ఫ్లేమ్లోనే పెట్టాం కాబట్టి అడుగు పట్టకుండా ఉండటానికి ఇలాంటి అట్ల ఊస లాంటి దాంతో తిప్పండి, గరిటెతో అవ్వదు. అట్ల ఊసల్లో ఏంటంటే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి అక్కడ అడుగు పట్టకుండా దేనికది మనకి కలుపుతూ వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లోనే పెట్టండి, లో ఫ్లేమ్లో పెడితే అట్టగట్టేస్తుంది, అస్సలు అవ్వదు. ఇది ఉడుకుతూ మనం సగానికి వచ్చేస్తుందండి. ఇంకా వెళ్తుంది కదా అక్క అని మీరు అంటారు కదా, అదేమీ ఉండదు. ఉడకటానికి మనకి పైకి వచ్చేస్తుంది అనమాట. ఉడికిన తర్వాత నూక ఉంది కదండి, దీంట్లో నూక కూడా ఉడుకుద్ది కదా, అలా అంత పలుచగా ఉన్నది కూడా కాస్త చిక్కగా అయిపోతుంది అనమాట. నేను తీసుకున్న కేజీ కొలత ఈ బిందెకి కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్లు నేను ఒక 2 గిన్నెలు నీళ్లు వేసాను. ఆ 2 గిన్నెల నీళ్ళకి ఇంకొక అర గిన్నె మళ్ళీ పిండి కలిపి వేసాను అంతే. అది బాగా మనకి దగ్గర పడి చిక్కబడేలోపు నేను వేపాకులు కోసుకొచ్చా పైకి వెళ్ళి. ఎక్కువ వేపాకుంటే ఇంకా బాగుండేది, కానీ పైన ఉన్న వేప చెట్టు ఆకులే తీసుకొచ్చా. సాయంత్రం వేళ కదండి, వెళ్ళి కోసుకురాకూడదేమో అన్నట్టు అనిపించింది, ముందే తెచ్చుకుంటే బాగుండేది. ఇంకా పైనున్న వేపాకులే 4 వేపాకులు తీసుకొచ్చి ఇలాగ పసుపు దారానికి ముడి వేసి కడుతున్నా ఇలా మాలలాగా. ఇంకా గుండుగుడు గుండుగుళ్ళు కూడా కాస్తారండి ఆ రోజు, పండగ కూడా చేస్తారు, గంజి పండగలాగా చాలా బాగా చేస్తారండి మా సైడు. అమ్మవారికి ఈ అంబలి నైవేద్యంగా పెట్టిన రోజు నాడు ఒక పండగలా చేస్తారు. సో అందుకని మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈరోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. చూసారు కదా, ఇలాగ ఒక మాలలా కట్టేసి పక్కన పెట్టేశాను. ఇక మీకు అంబలి మళ్ళీ చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, పైకి వచ్చేస్తుంది, ఉడుక్కుంటూ వచ్చేసింది చూడండి పైకి. ఇందాక చాలా కిందకు ఉండింది, అంచు పై వరకు వచ్చింది. ఈ అంచు వరకు పైకి కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది అనమాట. ఎక్కడ అంట కట్టకుండా ఉండలు కట్టకుండా నేను గరిటె పెట్టి తిప్పుతున్నా చూడండి, చిక్కబడింది కూడా, నూక కూడా బాగా ఉడికిపోయి జిగురుగా ఉంటుందన్నమాట. తాగేటప్పుడు బాగుంటుంది. ఉప్పు మీరు చూడనవసరం లేదండి, చారుడు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంకా దీన్ని ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇట్లా పైకి వచ్చేసిందండి. ఇంకా నేను స్టవ్ అయితే ఆపలేదు, లో ఫ్లేమ్లో పెట్టి ఉంచాను. ఉండగట్టకుండా అంతా తిప్పిన తర్వాత స్టవ్ ఆపలేదులేండి. ఇప్పుడు కడుతున్నా చూడండి, అలా ఉడుక్కుంటూ పైకి వచ్చింది చూడండి. బిందంతా కూడా ఫుల్ఫిల్ అయిపోయింది, నిండు బింది, ఇప్పుడు ఎక్కడ వెళ్తి లేదు. సో ఇలా తయారు చేసుకున్నా అనమాట.
సో అంబలైతే పొయ్యి మీద పెట్టేసాం కదా, ఇప్పుడు అంబలు అక్కడ గుడి దగ్గర ఇచ్చిన తర్వాత వాళ్ళు వేసుకొని తాగటానికి గ్లాసులు తెప్పించాను. తర్వాత పెరుగు కూడా తెప్పించాను అనమాట. పెరుగు ఏంటంటే నేను కలపను, అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. సపరేట్గా పెట్టుకొని తర్వాత వాళ్ళు తాగేటప్పుడు అందులో కలుపుకుంటారు. ఎందుకంటే వేడి దాంట్లో పెరిగేసామంటే కనుక మొత్తం పాడైపోతుందండి, పెరుగంతా పాడైపోయి టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పేసి ఇవి సపరేట్గా ఇలానే పట్టుకెళ్ళి ఇచ్చేస్తామన్నమాట. సో వాళ్ళు వస్తారు, ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు.